అందరికీ నమస్కారం. ట్రస్ట్ చేసే సేవకి డొనేషన్ ఇవ్వదలుచుకున్నారా? Susila nanduri srinivas.org అనే మన వెబ్సైట్కి వెళ్ళి పైనున్న డొనేట్ now అనే బటన్ని క్లిక్ చేయండి.
శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. ఇన్నాళ్ళు మనం నెలకో మంచి పని అనేది ఆర్తుల ఇళ్ల వద్దకి వెళ్ళి చేసేవాళ్ళం కదా, కష్టాలున్న వాళ్ళకి. ఈసారి అందుకు భిన్నంగా వారణాసిలో ఒక మంచి పని చేద్దాం. శివయ్య అనుజ్ఞ అది, ఇంకా అంతకన్నా మనకేం కావాలి? శివయ్య సన్నిధిలో వారణాసిలో ఒక మంచి పని చేద్దాం ఈసారి విభిన్నంగా. ఇంతకీ ఏమిటండి అంటే, ఇక్కడ చూపిస్తున్న శర్మ గారు తెలుగు వాళ్ళందరికీ సుపరిచితులు. వారు సనాతన ధర్మం కోసం జీవితాన్ని ధారపోసేసిన వారు. అలాగనే సనాతన ధర్మానికి ఏదైనా విఘాతం కలిగితే అక్కడ నిలబడి పోరాటం చేసే గొప్ప యోధులు. వారు ఈసారి ఏం చేస్తున్నారంటే, వారి గురువు గారి అనుజ్ఞతో వారణాసిలో ఒక గొప్ప పని చేస్తున్నారు. ఏమిటంటే బ్రహ్మస్వ భవనము అని ఒక 5 అంతస్తుల భవనాన్ని నిర్మిస్తున్నారు. ఎవరి కోసం అంటే ధార్మికుల కోసం, సాధకుల కోసం. ఎక్కడండి? కాశీలో సోనార్పూర్ అని ఒక ప్రదేశం ఉంది. అక్కడ క్షీరసాగర్ స్వీట్ హౌస్ అని ఉంది, దాని పక్కనే కడుతున్నారు. ఇంతకీ ఏం చేస్తారు అక్కడ అంటే, సామాన్యంగా కాశీలో ఎవరైనా ఒక భవనం నిర్మించారు అనుకోండి, మొట్టమొదటి వాళ్ళు ఆలోచించేది ఏమిటంటే అక్కడ అద్దెలు విపరీతంగా వస్తాయి కదా, అందుకని అలా ఉపయోగిద్దామని. కానీ వీరు మాత్రం, వీరి సత్సంకల్పం ఏమిటంటే సాధకుల కోసం పూర్తి ఉచితంగా దాన్ని నడపాలి అని. అందులో కింద ఫ్లోర్లో ఏమో ప్రవచన మండపం అని పెట్టారు. అక్కడ మన Samavedam వారు, Chaganti వారు అలాంటి మహానుభావులందరూ వచ్చినప్పుడు వాళ్ళు వారణాసిలో ప్రవచనాలు చెప్పడానికి అదొక భవనం. దాని పైన ఫ్లోర్లో మడి భోజనం అందరికీ ఉచితంగా పెడుతున్నారు. ఏమిటండి మడి భోజనం? సామాన్యంగా దొరకదు అది. ఏమిటి అంటే, మీకు నేను చాలాసార్లు చెప్పా గతంలో, మనం తిన్న అన్నమే కొన్ని రోజులకి మన మనస్సు కింద మారుతుంది అని. అది ముఖ్యంగా మంత్రసాధన కానీ జపం చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే అనుభవపూర్వకంగా తెలుస్తుంది అది. ఎప్పుడైనా చూడండి, ఒక వారం రోజుల పాటు తినకూడని చోట ఆహారం తినండి, ఆ తరువాత జపంలో కూర్చుంటే అసలు మనస్సు నిలవదు, అంత మొత్తం చంచలం అయిపోతుంది. కారణం ఏమిటంటే అన్నమే మన మనస్సు కింద మారుతుంది అని శాస్త్రం చెప్పింది. అందుకని అన్నానికి ఆచారము శౌచము అంత ముఖ్యం కదా. సామాన్యంగా మడితో భోజనం వండి పెట్టే ప్రదేశాలు దొరకవు, ముఖ్యంగా సాధకులకైతే చాలా ముఖ్యం. అలాంటి ప్రదేశాలకు మేము వెళ్ళినప్పుడు అన్నం కోసం ఎంత ఇబ్బంది పడుతూ ఉంటామో మాకు తెలుసు అది. అందుకని వీరు ఏం చేస్తారంటే, ఆస్తికులైన వాళ్ళు, సాధకులైన వాళ్ళు ఎవరైనా సరే ఆచార సంపన్నులైతే అక్కడికి వచ్చి ఉచితంగా భోజనం చేయొచ్చు అని కడుతున్నారు. ఆ పై అంతస్తులో ఇంకా పైన అందరూ కలిసి స్వయం పాకం చేసుకోదలుచుకుంటే చేసుకునే స్థలం, అలాంటివన్నీ పెడుతున్నారు. ఇవన్నీ ఫరెవర్ ఎప్పటికీ ఉచితంగా చేస్తామండి అని శర్మ గారు నాకు ఫోన్ చేసి చెప్పినప్పుడు నా మనస్సు పొంగిపోయింది. ఎప్పటికీ ఉచితంగా చేయాలంటే అంత అద్భుతమైన సంకల్పం.
నిస్వార్థమైన సంకల్పం. అందుకే జగద్గురువుల ఆశీస్సులు వాళ్ళకి అందేయి. జగద్గురువులే వచ్చి సాక్షాత్తు వారి చేతులతో శిలాన్యాసం చేశారు. మొట్టమొదటి విరాళం జగద్గురువులే 5 లక్షల రూపాయలు విరాళం ఇచ్చారట. అదే మొట్టమొదటి విరాళం. ఇది కాశీలో జరుగుతున్న మంచి పని. అందుకని మన ట్రస్ట్ వైపు నుంచి కూడా 2 లక్షల విరాళం ఇవ్వాలి అని ట్రస్ట్ బోర్డు నిర్ణయించింది. ఆ రకంగా మనందరి డబ్బులతోనూ వారణాసిలో కొంతమంది భోజనం చేస్తే అది మనకి ఎంత పుణ్యమో తెలుస్తోంది కదా. ఇదే ఈ నెల మనం చేయబోయే ఇంకొక మంచి పని. త్వరలో ఆ ధనాన్ని శర్మ గారికి వాళ్ళ టీంకి అందజేస్తాము. ఆ తరువాత మీ అందరికీ తెలియజేస్తాం. ఇంతటి సత్కార్యం చేస్తున్న శర్మ గారికి వారి టీంకి అభినందనలు. ఈ నిర్మాణం జరుగుతోంది, ఇప్పటికే మొదలయ్యి 2 ఏళ్ళు ఎంత అయింది. ఇంకొక 4-5 నెలల్లో పూర్తయిపోతుందిట. అది తొందరలో నిర్విఘ్నంగా పూర్తి కావాలని మనందరం శివయ్యని అమ్మవారిని ప్రార్థిద్దాం. శ్రీమాత్రే నమః.
అందరికీ నమస్కారం. Susila Nanduri Srinivas Charitable Trust చేసే సేవకి డొనేషన్ ఇవ్వదలుచుకున్నారా? అందుకు 2 మార్గాలున్నాయి. First method, Susila nanduri srinivas.org అనే మన వెబ్సైట్కి వెళ్ళి పైనున్న డొనేట్ now అనే బటన్ని క్లిక్ చేయండి. అక్కడున్న ఫామ్లో మీ డీటెయిల్స్, గోత్రం ఫిల్ చేసి డొనేషన్ ఇవ్వచ్చు. అలా చేస్తే రిసిప్ట్ కూడా ఆటోమేటిక్గా వస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్కి కూడా వాడుకోవచ్చు. సెకండ్ మెథడ్, మీ డొనేషన్ ఇక్కడ చూపిస్తున్న అకౌంట్ నెంబర్కి కానీ QR కోడ్కి కానీ పంపించండి. సెకండ్ మెథడ్లో డొనేషన్ పంపిస్తే ఆ స్క్రీన్ షాట్ని ఈ క్రిందున్న వాట్సాప్ నెంబర్కి మీ పేరు గోత్రంతో సహా పంపించండి. శ్రీమాత్రే.